Hyderabad మహానగరంలో భూగర్భ జలాల మట్టం పెరుగుతోంది. ఈ ఏడాది సమృద్ధిగా వర్షాలు కురవడంతో పాటు ప్రభుత్వం చేపట్టిన ఇంకుడు గుంతల కార్యక్రమం సత్ఫలితాలనిస్తోంది. దీంతో గత ఏడాదితో పోలిస్తే నగరంలోని అన్ని ప్రాంతాల్లో భూగర్భ జల నీటి మట్టం పెరిగింది. గత ఏడాదితో పోలిస్తే సగటున మూడు నుంచి తొమ్మిది మీటర్ల వరకు భూగర్భ జలాలు పెరిగినట్లు భూగర్భ జల శాఖ అధికార గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. నగరంలోని కూకట్పల్లిలో గత ఏడాది సెప్టెంబర్లో భూగర్భ జలమట్టం పదకొండు పాయింట్ రెండు తొమ్మిది మీటర్లు కాగా ఈ ఏడాది సెప్టెంబర్లో అది ఏడు పాయింట్ తొమ్మిది సున్నా మీటర్లుగా నమోదైంది. ఎస్ఆర్ నగర్లో గత ఏడాది పంతొమ్మిది పాయింట్ ఒకటి సున్నా మీటర్లున్న నీటి మట్టం తాజాగా పద్నాలుగు పాయింట్ సున్నా నాలుగు మీటర్లకు చేరింది. మారేడ్పల్లిలో ఏడు పాయింట్ ఏడు ఒక్క మీటర్ల నుంచి మూడు పాయింట్ ఒకటి సున్నా మీటర్లకు రాగా జీడిమెట్లలో పదహారు పాయింట్ మూడు ఏడు మీటర్ల నుంచి ఆరు పాయింట్ ఎనిమిది నాలుగు మీటర్లకు చేరింది. ఇలా ప్రతి ప్రాంతంలో భూగర్భ జలమట్టంలో గణనీయమైన పెరుగుదల నమోదయ్యింది. రాష్ట్ర రాజధానిలో ప్రతి ఏటా సగటున ఎనభై ఐదు నుంచి ఎనభై తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదవుతున్నా అందులో కేవలం సున్నా పాయింట్ ఏడు ఐదు నుంచి సున్నా పాయింట్ తొమ్మిది ఐదు శాతం మాత్రమే నేలలోకి ఇంకడం, మిగతా నీరు వరద రూపంలో మురుగు కాల్వల్లో కలిసి వృధాగా పోయేది. అయితే జలమండలి చేపట్టిన ఇంకుడు గుంతల యజ్ఞం కార్యక్రమానికి తోడు ఈ ఏడాది సాధారణ వర్షపాతం కంటే నలభై రెండు శాతం అదనంగా కురవడంతో ఈ ఏడాది భూగర్భ జలమట్టం బాగా పెరిగింది. ఎర్రగడ్డలో గత ఏడాది ఎనిమిది పాయింట్ రెండు సున్నా మీటర్లుగా ఉన్న నీటి మట్టం ఇప్పుడు ఐదు పాయింట్ రెండు ఐదు మీటర్లకు చేరింది. పటాన్చెరులో పన్నెండు పాయింట్ ఎనిమిది ఒకటి మీటర్ల నుంచి పదకొండు పాయింట్ రెండు మూడు మీటర్లకు రాగా హస్మత్పేటలో ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది మీటర్ల నుంచి రెండు పాయింట్ ఏడు ఆరు మీటర్లకు ఉబికింది. గత ఏడాది అక్టోబర్ రెండున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రతి ఇంటా ఇంకుడు గుంత తొంభై రోజుల స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అప్పటి నుంచి దీన్ని నిరంతరాయంగా కొనసాగిస్తూ వచ్చిన అధికారులు ఆ ఫలాలను ఇప్పుడు నగరవాసులకు అందిస్తున్నారు. దీంతో గత వేసవిలో పద్నాలుగు నుంచి ఇరవై ఎనిమిది మీటర్లకు పడిపోయిన భూగర్భ జల నీటి మట్టం ప్రస్తుతం రెండు నుంచి పదకొండు మీటర్ల వరకు పైకి చేరుకుంది. ఉప్పల్లో గత ఏడాది భూగర్భ జల మట్టం పది పాయింట్ ఒకటి మూడు మీటర్లు ఉండగా ఇప్పుడు అది మూడు పాయింట్ రెండు ఏడు మీటర్లకు చేరింది. ఏడాది కాలంగా హైదరాబాద్లో మూడు వందల చదరపు మీటర్ల కంటే ఎక్కువ విస్తీర్ణంలో గల ఇంటి ప్రాంగణంలో ఇంకుడు గుంత తప్పనిసరి చేస్తూ జలమండలి చర్యలు చేపట్టగా ఇప్పుడు వాటి ఫలాలు నగరవాసులు పొందుతున్నారు. Bureau report, Doordarshan news.